Medagadi దైనందిన ధ్యానమాలిక ప్రపంచంలోని ముప్పై ఐదు భాషల్లో ప్రచురితమవుతున్న అనుదిన ధ్యానాల పుస్తకం. తెలుగు భాషలో పంతొమ్మిది వందల యాభై మూడవ సంవత్సరం నుండి నేటి వరకు, అనగా గత డెబ్భై రెండు సంవత్సరాలుగా నిరాటంకంగా ప్రచురితమవుతూ మూడు తరాల క్రైస్తవ పాఠకులను దేవునితో తమ అనుదిన నడకలో బలపరుస్తున్న అనుదిన ధ్యానాలు ఇప్పుడు యూట్యూబ్లో మీకోసం. వినండి, దేవునితో మీ అనుదిన నడకలో వర్ధిల్లండి. ఈనాటి మేడగది అనుదిన ధ్యానాన్ని చదువుకుందాం. సోమవారం, డిసెంబర్ ముప్పై, రెండు వేల ఇరవై నాలుగు. ఈనాటి ధ్యానాంశం తుఫాను మధ్యలో శాంతి. తుఫాను మధ్యలో శాంతి. నేటి వాక్య భాగంగా మత్తయి సువార్త ఎనిమిదవ అధ్యాయము ఇరవై మూడు నుండి ఇరవై ఏడు వచనాల వరకు చదవండి. నేటి ముఖ్య వచనం: అందుకాయన, అల్పవిశ్వాసులారా, ఎందుకు భయపడుచున్నారని వారితో అనెను. మత్తయి సువార్త ఎనిమిదవ అధ్యాయము ఇరవై ఆరవ వచనం. నేను హైస్కూల్లో చదివే రోజుల్లో జర్మనీకి మరియు అమెరికాకి మధ్య అనేకసార్లు ఓడలో ప్రయాణం చేశాను. విశాలమైన సముద్రం దరిలేకుండా కనబడుతున్నప్పటికీ మమ్మను క్షేమంగా గమ్యం చేరుస్తాడని కెప్టెన్పై నాకు పూర్తి విశ్వాసం ఉండేది. తుఫాను రాత్రుల్లో కూడా ఓడ తన ప్రయాణం కొనసాగిస్తూ ప్రచండమైన అలలపై ముందుకు సాగిపోయేది. నా జీవితంలో కొన్నిసార్లు శోధనలు మరియు కష్టాల అలలు నన్ను ఎడాపెడా కొడుతున్నట్లు అనిపించినప్పుడు నాలోని భయం దేవుని యొక్క ప్రణాళికను సందేహించేలా చేసేది. నేను ఒక ఓడ కెప్టెన్పై నమ్మకముంచగలిగినప్పుడు సృష్టికర్త అయిన దేవునిపై ఇంకెంత నమ్మకముంచాలి? శోధనలు వచ్చినప్పుడు నేను భయపడడానికి బదులు ప్రార్థనే నా మొదటి ప్రతిస్పందనగా ఉండాలని కోరుకుంటున్నాను. అయితే నాలో ఉన్న భయం ప్రతి తుఫానులో నాతో ఉంటానన్న దేవుని వాగ్దానం నుండి నా దృష్టిని మళ్లిస్తుంది. శిష్యులు గలిలయ సముద్రాన్ని దాటుతున్నప్పుడు తుఫాను రేగగా వారంతా భయపడి యేసును నిద్రలేపి సహాయం చేయమని బ్రతిమాలారు. కాబట్టి యేసు లేచి తుఫానును గద్దించి సముద్రాన్ని నిమ్మళపరిచాడు. తర్వాత అల్పవిశ్వాసులారా, ఎందుకు భయపడుతున్నారు అని వారిని గద్దించాడు.
ఎంతటి భయంకర తుఫానులు ఎదురైనా గాని ప్రభువు మనల్ని తానుద్దేశించిన గమ్యానికి క్షేమంగా చేరుస్తాడని నిస్సందేహంగా విశ్వసించవచ్చు. యేసుకు మనల్ని మనం అప్పగించుకున్నప్పుడు మనలో సమకూరే విశ్వాసం మన భయాల్ని అధిగమిస్తుంది. నేటి ధ్యానం: శోధనలు ఎదురైనప్పుడు నేను ప్రభువునందు విశ్వాసముంచడానికే ఎన్నుకుంటాను. ప్రార్థన. ప్రభువైన యేసు, జీవిత తుఫాను సమయాల్లో నీవు మాకు తోడుగా ఉంటావని జ్ఞాపకముంచుకుంటకు మాకు సహాయం చేయము. ఈ తుఫానులన్నిటి గుండా నీవు మమ్మను క్షేమంగా అద్దరికి చేరుస్తావనే విశ్వాసమును మాకు అనుగ్రహించుము. యేసు నామంలో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. ప్రార్థనాంశం: సముద్ర ప్రయాణం చేస్తున్నవారు. తన అనుభవాన్ని ఈనాటి ధ్యానంగా మన కోసం వ్రాసి పంపినవారు జాన్ స్లెస్సర్, అలబామా, అమెరికా. మేడగది అనుదిన ధ్యానాలు మీకు ఆశీర్వాదకరంగా ఉన్నట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. లైక్ చేయడం, షేర్ చేయడం మర్చిపోకండి. దేవుడు మిమ్మును దీవించునుగాక. ఆమేన్.